నైట్ నుంచి ఆలోచించి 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 ఒక నిర్ణయానికి అయితే వచ్చేసిన.
రా రావని ఏంది, ఏం నాటకాలు చేస్తున్నారు? జుట్టు పెట్టుకున్నావు, ఏందో ఉంది, తాళి కట్టుకుని చూడు.
నుంచి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నానని అనుకుంటున్నా, తీసుకుంటున్నా.
అసలు పెళ్ళంటే ఆశ తమాషా అనుకుంటున్నావు నువ్వు? పెళ్ళంటే ఎన్ని ఉంటాయి తెలుసా?
అందుకే నేను ఎవరిని చేసుకోను
గుడి మళ్ళీ ఇట్లనే స్టార్ట్ చేసిన ఆయన ఇంకా వీక్ అయిపోడా నీ గురించి ఆలోచించుకుంటా చెప్పు.
అని మీరు అసలు నేను ఏమేమైతే నేను అనుకున్నానో అవి మూడే మీరు వద్దన్నారు, వాడు వద్దన్నారు.
పిచ్చి తెంగిందా పండు? ఇప్పటికే వాడిని వల్ల
నేను ఏం చేసి
చేస్తున్నావు, ఏం పోట్రే చేస్తున్నావు, పబ్లిక్ ఏం నేర్పిస్తున్నావు?
ఇది చూసి మళ్ళీ అదే అంటూ
వాడేమో అనుకుంటాడని నా లైఫ్ స్టైల్ నాది రా భయ్.
చూస్తే వాడు రియాక్షన్ ఏంటో తెలుసా?
ఇప్పుడు
దెంగుతాను నేను దగ్గర దవడకి. అంటే వన్ సైడ్ వైఫ్ లా ఉండి వాడు అన్నట్టు వాడి లైఫ్ ఖరాబ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను.
వాడు
రిపుక్ దాని లెక్క చెయ్యకే, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు వేస్ట్ దాని లెక్క.
అడుగు, నాకు డబ్బులు కొన్న బ్యాంక్ బ్యాలెన్స్ నింపు, నా బ్యాంక్ లో బ్యాలెన్స్ పెట్టి నేను పోతా ఎక్కడికైనా దెంగేస్తా అని చెప్పు.
Hi guys, welcome back to our channel. So ఈ వీడియో చాలా అంటే చాలా స్పెషల్ వీడియో. లైఫ్లోనే ఎప్పుడు జరగని మిరాకిల్ ఈ రోజు అయితే జరుగుతుంది. సో నేను మీకు తెలిసిందే కదా, అజ్జు మైకంలో పడి నేను ఏమేమో చేస్తున్నా ఏమేమో చేస్తున్నా. వాడు మూడు విషెస్ నా నేను అడిగిన నా మూడు ఆ ఏడు రూల్స్ పెట్టిన కదా మూడు, నాకు కావాల్సినవే ఆ మూడు. కానీ వాడు అసలు అదే వద్దని అంటున్నాడు. కానీ నా మైండ్లోకి వెళ్ళి ఆ అబ్బాయి ఎందుకు పోతలేడు, పెద్దలు అంటూ ఉంటారు కదా వాడికి ఏదో పెట్టేసిండు అది ఇది అని చెప్పేసి. సో నాకైతే అలాగే అనిపిస్తుంది. సో నేను నైట్ నుంచి ఆలోచించి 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 ఒక నిర్ణయానికి అయితే వచ్చేసిన. అది ఏంటంటే నేను పెళ్లి చేసుకుంటున్నా. అది ఎవరిని ఏంది ఏంటి అనేది మీరు ఈ వీడియో చూడండి ఎండింగ్ వరకు. మౌనిక వదిన వాళ్ళకి ఫోన్ చేసినా నా దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది, టెంపుల్లో ఉన్నా రండి, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నేను పెళ్లి చేసుకుంటా అది ఇది అని చెప్పిన.
పసిచిలక పసిచిలక నీ కలనే కన్నా.
వాళ్ళు ఉరుక్కుంటూ వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఎవరిని చేసుకుంటానో అది మీకు వాళ్ళ ముందే చూపి. నేను మౌనిక వదిన వాళ్ళు వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నా, కానీ నాకు అయితే లేదు, నేను ఇప్పుడే చెప్తాను.
సో అసలు మ్యాటర్ ఏంటంటే, నా మెల్లో ఎవరో కట్టేలోపు నాకు నేనే కట్టేసుకొని జీవితం మొత్తం నేను అజయ్ కోసం అలానే వాడి వైఫ్గా వాడు అనుకున్నా లేకున్నా నా అంతటి నేను కట్టుకొని వాడి వైఫ్గా ఉండిపోదామని అనుకున్నా.
ఎవరూ లేరని అనకు, తోడుంటానే కడవరకు.
అందుకే ఈ డిసిషన్ తీసుకున్నా. మీకేమైనా తప్పు కనిపిస్తే సారీ, నా ప్రేమని అందరు సపోర్ట్ చేయండి. మూడు ముళ్ళు వేసుకున్నా ఖచ్చితంగా, ఖచ్చితంగా మూడు ముళ్ళు వేసుకున్నా. సో బొట్టు కూడా పెట్టుకున్నా. బొట్టు ఎక్కడుంది? బొట్టు ఎక్కడుందిరా? మౌనికొద్దు వాళ్ళు వస్తారు, వెళ్ళి అలోపు బొట్టు పెట్టుకున్నా. నా అంతా నేనే.
ఏం చేస్తున్నావు? రమ్మన్నావు, వచ్చేసరికి తమాషాలు దొబ్బుతున్నావు.
పక్కెళ్ళి మాట్లాడు.
టెంపుల్లో ఉన్నాం, పరువు తీస్తావా ఏందిరా?
సరే పక్కెళ్ళాం పక్కెళ్ళాం.
ఏం జరిగిందిరా? తీసుకొచ్చి ఏం చేస్తుర్రా? రావని ఏంది, ఏం నాటకాలు చేస్తుర్రు? టెంపుల్లో తీసుకొచ్చి ఏంది ఇదంతా?
బొట్టులో బాగున్నానా?
ఫస్ట్ అరే తమాషా చేస్తుంది ఏంద్రా? దేవుడి పాటలు పెడుతుంది, దేవుడి గుళ్ళకి తీసుకొచ్చి ఏం చేస్తున్నావు పండు?
దేవుడి గుళ్ళో కాబట్టే ఇగో చెప్తా, పక్కకెళ్ళి మాట్లాడు.
ఏమైతుంది అసలు? ఏం చేసినావు? ఇటు పోదా? ఇది ఏం చేసింది?
నీకేం కనిపిస్తలేదా?
జుట్టు పెట్టుకున్నావు, ఏందో ఉంది, తాళి కట్టుకుని చూడు.
అబ్బాయి ఎవరు మా
పిచ్చాయర్రా నువ్వు, ఎందుకు పరువు తీస్తున్నావు? ఎందుకు ఏం చేస్తావు చెప్పు, దొబ్బించుకో.
అబ్బాయి ఎవరు అని మాత్రం అడగకండి.
టెంపుల్ ఉన్నావు,
సరే బయటికి వెళ్దాం అయితే.
ఏమైంది పండు? నువ్వు బాగానే ఉన్నావు, మైండ్ పని చేస్తుంది.
లేదు, I'm married now.
I'm happily married now.
కాలం కన్నా ఒక క్షణం ముందే నే గెలిచి వస్తాను.
నేను ఏం చేస్తున్నానో నాకే అస్సలు అర్థమవుతలేదు జిందగీలా. నా నేను కోరుకున్న త్రీ విష్ని త్రీ విషెస్ని కూడా మీరు తీర్చ అది ఏమో పెట్టింది వల్ల నేను నైట్ అంతా కూర్చొని ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నానని అనుకుంటున్నా.
ఇది ఎవరు కట్టిర్రు ఇది? అసలు టైం కావాలన్నా.
ఎందుకంటే నేను అజ్జుని మనసులో పెట్టుకొని నేను ఎవరినో పెళ్లి చేసుకుని లైఫ్ మొత్తం పడుతూ నేను లీడ్ చేయలేను. ఎందుకంటే నా లైఫ్ నేను అజయ్ అనుకున్నా. ఏదో రీజన్స్ వల్ల బ్రేకప్ అయినంత మాత్రాన నేను వేరే వాడిని వెళ్ళి చేసుకోలేను పెళ్ళి అలాగా. సో అందుకే వాడు ఎలాగో చేసుకోడు కాబట్టి నా అంతటి నేనే తాళి కట్టుకున్నా, జిందగీ మొత్తం అజ్జు దగ్గర అలానే ఉండిపోతా చూసుకుంటా.
అసలు నీకు పిచ్చి లేచింది, ఏం మాట్లాడుతున్నావు? నీ అంత నువ్వు కట్టుకోవడం ఏంది? మీ ఫ్యామిలీ ఏమైపోవాలి ఈ వీడియో చూస్తే చెప్పు. ఇంకా వీడియో తీసుకుంటా తమాషా చేసుకుంటా పిలిచినావు మమ్మల్ని.
నేను ఎందుకు వీడియో తీసుకున్నా అంటే రేపటి దినము ఇది ఎవరన్నా చూస్తే ఎవరు కట్టారు అనేది వాళ్ళకు రావద్దు మైండ్లో అని చెప్పి నేను వీడియో పెట్టి తీసుకుంటున్నా.
అసలు పెళ్ళంటే ఆశ తమాషా అనుకుంటున్నావు నువ్వు? పెళ్ళంటే ఎన్ని ఉంటాయి తెలుసా?
అందుకే నేను ఎవరిని చేసుకోను.
మీ మమ్మీ మొహం ఏడ పెట్టుకుంటుంది?
రమ్మన్నది వచ్చిన.
మీ తమ్ముడు మీ తమ్ముడు వాళ్ళు ఎట్లా తిరుగుతారు కాలేజ్లో చెప్పు.
ఎవరినో చేసుకుంటే మా మీద పెట్టుకోవచ్చు, నేను నా అంతటి నేనే చేసుకున్నాను కదా. సో గాయస్ నేనైతే మ్యారీడ్ అజ్జుతోని.
ఇప్పుడు ఏంది అజయ్ గడ ఫిక్స్
ఇప్పుడు నేను అజ్జు భార్యని.
నీ పాదధూళి మెరుపవుతను.
అబ్బా నాకు మంచిగా అనిపిస్తుంది అజ్జు భార్య కానీ ఎమోషనల్ నాకు కొంచెం నీళ్ళు వస్తున్నాయి. మీరు ఏమైనా తప్పుగా అనుకుంటున్నారా?
పిచ్చి తప్పే ఇది.
తప్పే
మనకి
ఇది తప్పు
ఇది.
ఇష్టం
ఎట్లయితుంది
ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు?
లేదన్నప్పుడు మన లైఫ్ లో దూరడం చాలా తప్పు.
ఇప్పుడు నన్ను టార్చర్ చేస్తుంది ఇది, మళ్ళీ ఇట్లనే స్టార్ట్ చేసిన ఆయన ఇంకా వీక్ అయిపోవడం నీ గురించి ఆలోచించుకుంటా చెప్పు.
అని మీరు అసలు టార్చర్ ఎందుకు అనుకుంటున్నారు? అది ప్రేమ పిచ్చితనం, అది మీకు అర్థమే అవుతలేదు. నేను ఏం చెప్పాలి మీరు అంతగానో మాట్లాడితే?
ఇప్పుడు తాళి కట్టుకోవాల్సిన అవసరం ఏంది పండు నీకు? ఏం చేస్తుంది నీకు అర్థం అవుతుంది నా టెన్షన్ అని.
మీరు ఏమనుకుంటారు చెప్పండి. సరే మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
ఇప్పుడు కట్టుకున్న తర్వాత ఇంకా ఇంకా మళ్ళీ తీసేయాలి అది.
రాంగ్. సరేనే గట్టిగా మంచిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు త్రీ డేస్. నేను చిన్ అది నేను ఏమేమైతే నేను అనుకున్నానో అవి మూడే మీరు వద్దన్నారు, వాడు వద్దన్నారు.
పెళ్లి చేయమన్నావు, ఎవడు ఎవరైనా పెళ్ళి ఎందుకు చేస్తాడు?
సరే పెళ్లి చేయమన్నా నేను చెప్తానే అలా అని చెప్పి వాడు తెచ్చి చేసుకుని చేసుకుంటానా?
ఇంటికి వెళ్ళి మాట్లాడుకో తప్ప.
ఇజ్జత్ పోతుంది. ఏంటిదో ఏమో.
అదే ఇంటికి వెళ్దాం రా, ఇప్పుడు చేసుకున్నావు కదా.
సింధూరం ఎవరు పెట్టారు?
సింధూరా
నేనే పెట్టుకున్నా. దీన్ని తీసుకొచ్చా, దీనికి తెలియని కూడా తెలియదు, అక్కడ కూర్చుంది. అలా సైడ్కి వెళ్ళి నేనే చేసుకున్నాను అంతటిని.
సరే రా ఇంటికి వెళ్దాం అందరూ.
దర్శనం చేసుకుని పోదాం, ఇక్కడ దాకా వచ్చాం కదా. అసలుకే నాకు పెళ్ళి గాయస్ నేను పెళ్లి చేసుకున్నా, ఎట్లున్నా నేను? వావ్ బాగున్నా కదా. సో గాయస్ రేపటి నుంచి మంచిగా ప్రతి వీడియో అలా చుడిదార్ వేసుకొని వస్తా.
అరే ఆఫ్ చేయరా, నువ్వు కూడా అట్లనే పట్టుకొని ఉన్నావు దాంతో పాటు.
బాషా
ఆఫ్ చేయి.
ఆఫ్ చేయ బే గుడని చెప్పేసి ఏం మాట్లాడలేకపోయినా. పిచ్చి తెంగిందా పండు ఇప్పటికే వాడిని వల్ల నేను ఏం చేసి
నాకు భయం అవుతుంది, నువ్వు కొట్టకే.
కొట్టనే నేను.
కొట్టే అంత ఏంది అది అంత పిచ్చి తెంగింది, నాకు అర్థం కాదు.
ఇది నా చంపుకుంటుంది వేరే.
ఏం బిహేవ్ చేస్తున్నావు, ఏం పోర్ట్రే చేస్తున్నావు, పబ్లిక్ ఏం నేర్పిస్తున్నావు, నువ్వు ఏమైపోతావు అనుకుంటున్నావు, ఏం చే ఏం మెసేజ్ ఇస్తున్నావు?
నేను ఎవ్వరికి ఏం నేర్పిస్తలేను, ఎవరికి ఏం చెప్తలేదు. రేపు అడిగినా మీరు ఎవరు కట్టిందని మా అమ్మకి తెలియవద్దు అని
ఆడ గుళ్ళ బూతులు మాట్లాడితే ఈ పిల్లని ఏమన్నా అంటారేమో అని చెప్పేసి అట్లాంటి పనులు ఏం అట్లాంటి వేయద్దని గుద్ద మూసుకొని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆడ తమాషా దెంగితే ఏంది పరిస్థితి? మళ్ళా
ఏడ్చేయాలే.
ఇప్పుడు అజయ్ అన్న ఏమనుకుంటాడు చెప్పి చూసి మళ్ళీ అదే అంటాడు.
వాడేమో అనుకుంటాడని నా లైఫ్ స్టైల్ నాది రా భయ్.
నీలే బొంగు ఏముంది నీకు లైఫ్ స్టైల్, పూకులో లైఫ్ స్టైల్ మొత్తం బొడ్డ ఉడుపుకున్నావు లైఫ్ అంతా, ఇంకేముంది ఇప్పుడు నీ వల్ల వాడు పక్కా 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 అంటాడు తెలుసా.
నేను వాళ్ళలా ఉంటా.
నా నా లైఫ్ మొత్తం ఖరాబ్ చేసిండు, నా లైఫ్ మొత్తం ఇది చేసింది. ఇది చూస్తే వాడు రియాక్షన్ ఏంటో తెలుసా, దెంగుతాను నేను దగ్గర దవడలకి.
ఇప్పుడు ఇప్పుడు వాడికి తెలియదు ఏడ్ చేయాలో అర్థమైంది. నేను ఇక్కడే ఉంటాను, నేను వెళ్ళను అక్కడికి.
వీడియో చూడండి అప్లోడ్ అయిన తర్వాత.
అప్లోడ్ అయిన తర్వాత ఆడే వస్తాడు, అవసరం.
నీకు అవసరమా పండు? తీసి దెంగు, తీసినామంటే తీసి చెట్టు మీద వేసేసి తప్ప అయిందని
ఇప్పుడు నా అంతటి నేను కడితే అది వాల్యుబులే కదా.
నువ్వు అట్లా ఎందుకు కట్టుకుంటావు? అదే కూడా నా నా హస్బెండ్ బా
మరి నేను సరదాగా చెప్పిన దానికి మీరు సరే నేను ఇప్పుడు చెప్పిన వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయమని, అది నేను కావాలని చెప్పలేదు, సరదాగా చెప్పిన చేస్తారేమో అని చెప్పి చెప్పి వాడు ఎట్లా మాట్లాడిండు మొన్న వీడియో కూడా ఉంది కదా, చూడలే వీడియోలో ఎట్లా మాట్లాడిండు.
చూసిన
మళ్ళా నేను ఎందుకు చేసుకుంటా, అందుకే నా అంతా నేను చేసుకుని వన్ సైడ్ లవర్లా ఉండిపోతా ఎప్పటికీ, వన్ సైడ్ వైఫ్ అనుకో.
అంటే వన్ సైడ్ వైఫ్ లా ఉండి వాడు అన్నట్టు వన్ లైఫ్ ఖరాబ్ చేద్దామని ఫిక్స్ అయినా.
వాడి లైఫ్ నేను అసలు ఖరాబ్ చేసుకొని వాడు ఎవరినన్నా చేసుకొని ఎవరితన్నా లవ్ చేసుకొని ఎవరినన్నా తిరగని నువ్వు ఉండాలి.
అవునా, నువ్వు అట్లా ఉంటావు, నీ క్యారెక్టర్ అది.
బా బాధ ఉంటుంది రా వదిన, ఎందుకు ఉండదు బాధ?
అవును కదా.
ఇప్పుడైనా పెళ్లి చేసుకున్నారు, ఎప్పటికి ఇంకేమైనా చేస్తే
రేపు నాకు ఇంకెందుకు, అజ్జు లేడుగా నా పక్కకి,
ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడొద్దు.
అజ్జు లేడుగా నా పక్కకి.
ఇప్పుడు మీ మమ్మీ ఏం ఫోన్ పెట్టుకొని తిరుగుతుంది?
మమ్మీకి ఏం చెప్తావు?
నమ్మక నేను చెప్పుకుంటే అవసరమే దీనికి ఫోన్ ఇస్తా.
మేమేం మాట్లాడాం
నేనేం మాట నేనేం మాట్లాడా ఈసారి, అస్సలు సపోర్టే చేయ నీకు, ఫిక్స్ అయిపో.
సపోర్ట్ అంటే మాకు తెలియదు, తెగించిన తెగించిన పనులు చేస్తుంది, ఈ
నాకు తెలియదు అని చెప్తా.
సరే ఇదిగో
మాటలేంటి ఇవేంటి? ఇప్పుడు అజయ్ గడికి ఏం ఆన్సర్ సార్ చెప్పు.
మా అమ్మ ఏమైనా అంటే ఒకటే అంటది, మరి పెళ్లి చేసు ఇప్పుడు మీకు బ్రేకప్ అయిపోయింది సరే, మరి అప్పట్లో పెళ్ళి అయినప్పుడు పెద్ద షోయింగ్ చేసి ఎందుకు ఆపిండాడు అని చెప్పేసి, అప్పట్లో ఎంగేజ్మెంట్ కూడా ఆపేసిండు.
ఇప్పుడు నువ్వేమంటున్నావు, నా తాళి నేను కట్టుకున్నా కానీ నా మనసులో అజయ్ ఉన్నాడు, వాడే నాకు హస్బెండ్, అందుకే ఇట్లా చేస్తున్నా అంటున్నావు.
అది ఎంతవరకు కరెక్ట్? వాడి కెరియర్ నువ్వు ఆపినట్టే కదా ఇక్కడ మీనింగ్. ఇంత పిచ్చి దానిలాగా ఎందుకు లవ్ చేస్తున్నావు? ఎందుకు ఆ లవ్?
సరే అమ్మాయిలు
అగో ఫోన్ ఇంకా
అవన్నీ చూపియకే
పండు నువ్వు చేసేది అంత తప్పు పండు,
తప్పని మీరు అనుకుంటారు. అది ప్రేమ ప్రేమ ప్రేమ.
తప్పు. ప్రేమ నాకు ఏ యాంగిల్ అనిపిస్తలేదు సనా. ఏం చేయాలి, ఏమనాలి ఈ పిల్లని? ఈ పిల్లకి అర్థమైతలేదు, ఏమన్నా అంటే నాటకాలు మాట్లాడుతుంది.
మీరు అలా అర్థం చేసుకుంటే నన్ను
ఎర్రిపుక్ దాని లెక్క చెయ్యకే నువ్వు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు వేస్ట్ దాని లెక్క. నిన్ను తాళి కట్టుకోవడం చెప్పు, ఇజ్జత్ పోతే బయట ఎవరైనా చూస్తే అర్థమవుతుందా?
ఓ నువ్వు కట్టు, సరే నువ్వు కొట్టు, చీ నువ్వు కట్టు,
నేను అబ్బాయి అంటే నేనే కట్టేదాన్ని.
ఇప్పుడు వాడికి ఏం చెప్పాలి? అజయ్ గారు వచ్చి అక్క ఏం చేస్తారు అక్క మీరు, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే అజయ్ వాడికి ఆన్సర్ ఏమి ఇవ్వాలి చెప్పు నువ్వు.
ఇప్పుడు ఆయన ఎంత ఎంత పిచ్చోడు అయిపోతుండు తెలుసా?
మీ ఇష్టమే అది, మీరు ఏమిచ్చుకుంటారు.
వాడు అడుగుతాడు, అక్కడ మనం ఉన్నామే
మననాడు మేము మమ్మల్ని అడుగుతాడు, మీరు కూడా ఆ పిల్లని ఖరాబ్ చేస్తున్నారు అంటాడు.
అక్క, ఏం పోట్రే చేద్దాం అనుకుంటారు, ఏం చేస్తారు అక్క, అసలు ఏంది ఇదంతా, మీరు దగ్గర నుండి ఇది చేస్తారు నా లైఫ్ నన్ను.
సరే నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి, ఫారెన్ పంపించేసారు నన్ను, మర్చిపోతా వాడిని మంచిగా ఎంజాయ్ చేస్తా.
ఇంకా నీకు ఫారెన్ పంపించేంత బడ్జెట్లు మా దగ్గర లేవు, నేను ఫారెన్ పంపిస్తే నువ్వు అక్కడ పోయి సెటిల్ అయ్యే క్యారెక్టర్ నీది కాదు.
సరే ఫారెన్ పంపించలేని బడ్జెట్ లేదంటారు, మరి ఆ పూగడు ఎందుకు నేను ఇల్లు కొనిపియాలా ఇల్లు కొనిపిస్తా అది ఇది అని అన్నాడు.
మరి అడుగు, నాకు డబ్బులు కొన్న బ్యాంక్ బ్యాలెన్స్ నింపు, నా బ్యాంక్ లో బ్యాలెన్స్ పెట్టు, నేను పోతా ఎక్కడికైనా దెంగేస్తా అని చెప్పు.
నాకు అన్ని ఆశలు కూడా లేవు, వాడు మర్చిపోనికే పోతా అని చెప్పేసి చెప్తున్నాను.
నువ్వు చేసేటి ప్రతి ఒక్కటి తప్పు, ప్రతి ఒక్కటి తప్పు, నీ మనసుకు కూడా తెలుసు.
ఏంటి పండు మళ్ళీ నీ అంతలో నువ్వు ఎట్లా పెట్టుకుంటావు అసలు? అవన్నీ పెట్టుకోద్దు తెలుసా? మనంతలో మనం బొట్టు ఎట్లా పెట్టుకుంటావు పండు నువ్వు
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటా? పిచ్చి తెంగిందా నాకు అర్థం కాదు.
చెప్పు.
ఏ నాకు ఎవ్వరు ఏం చెప్పొద్దే, నాకు పెళ్ళి అయిపోయింది, మీరు ఎవ్వరు ఏమనుకున్నా అర్జునే నా హస్బెండ్, అర్జునే నా అన్నీను. మీరు ఊరికి ప్రతిదానికి ల్యాక్ చేసి నన్ను దెంగుతున్నారు.
కాదు పండు, నీకు ఒకటి ఆగు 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 ఒక నిమిషం, నీతో ఒక మాట మాట్లాడతాం.
ఏంది ఏం మాట్లాడతావు?
పెళ్ళి గిల్లి అంటే సరే వాడిని ఒప్పించుకోవే, మాకు హ్యాపీ. ఇప్పుడు మేము మేము సీరియస్ అవుతున్నాం అంటే నీకు ఒకలాగా ఉంది చూడు, మేము సీరియస్ అవుతున్నాం అంటే ఓకే. ఒక్కవేళ వాడు ఒప్పుకోకపోతే తీసేసి సైలెంట్గా నీ అంగల్ నువ్వు ఉంటావా? దానికి రెస్పెక్ట్ ఉంటుంది.
వాడు ఎలాగో ఒప్పుకోడు, అది నాకు తెలుసు.
అయినా సరే వాడి వైఫ్గానే ఉంటే వాడితోనే పెళ్ళి అవుతుంది.
నా ప్రేమ నాదే, వాడి ప్రేమతో నాకు అవసరమే లేదు.
ఎర్రి పువ్వులా మాట్లాడుతున్నావు తెలుసా పండు, తిడతారు public.
World's greatest lover Pandu, greatest wife Pandu. ఈ రోజు అందరికి దావత్ ఇస్తా, అందరికి.
నాకు ఏం తెలియదు, సనా కూడా పిలిచింది, పోయినాము, పోయేలోపు ఆమె మా ముందు కూడా కట్టుకోలేదు.
నాకేం చేయకు.
పిచ్చిదాంట్లో మాట్లాడుతుంది పిచ్చిదా అది. ఇప్పటికే లేనిపోని టెన్షన్ నా నెత్తి మీద ఉన్నాయంటే ఇది ఒక టెన్షన్.
అజయ్ గడికి చెప్పు, అజయ్ గడితోనే మాట్లాడని.
అర్జునకు ఫోన్ చేసి రమ్మని చెప్పు.
అజయ్ అజయ్ గడు వస్తే కొడతాడు, పక్కా కొడతాడు వాడు.
ఫోన్ చేస్తా అజయ్ అన్నకి. చేస్తా నేను. అన్న రా అన్న తాళి కట్టుకుందన్న, ఏంటిదన్నా ఏం తమాషా ఇదని ఫోన్ చేస్తావు. చేస్తా.
కొడతాడే పక్కా కొడతాడు అజయ్ గడు కొడతాడు.
కొట్టాలి మరి.
కొట్టడం అంటే ఈమె మీద ఈమె మీద చెయ్యి ఎత్తకున్నా ఆడ ఆడే కొట్టుకుంటాడు, వాడు వాడే హింసించుకుంటాడు, వాడు వాడే బాధపడతాడు. మళ్ళీ దీన్ని ఏమన్నా మాట్లాడితే ఇది ఏమన్నా అవుతుంది. ఈ పిల్లకి కొంచెం గట్టిగా ఇట్లా అన్నా కూడా ఇట్లా అన్నా కూడా ఆమెకు ముక్కుల నుండి బ్లడ్ వస్తుంది.
నోట్లో నుంచి రక్తం వస్తుంది.
ఎంత వీకెస్ట్ పర్సన్ అంటే పండు మా మా దాంట్లో. మేము మంచిగానే ఉంటాం, మంచిగానే టైంకి తింటాం, మంచిగానే ఉండి చస్తాం. మాకు ఒక దెబ్బ తాకినా మేము తట్టుకునే శక్తి ఉంది. ఆ పిల్లకి అట్లా కూడా లేదు.
సరే ఫోన్.